పెట్టారాడే అంబులెన్స్ లో ఉన్నావాస్తున్నాడు దగ్గరకు వచ్చాడు హామాచారం హేమాచలో ఆల్రెడీ వచ్చాడు ఈడు కూడా వస్తున్నారు ఎవరు అవినాష్ కూడా వస్తున్నాడు పద్మ పంపిస్తున్నాను ఏ వర్యా నువ్వు అక్కడ చెప్పు ఈ దీన్ని ఏం చెప్తానంటే నేను కావాలనే సూసైడ్ చేసుకోవాలని చూపించాను ఆమె దువాడు వాడి చేస్తున్నటువంటి అరాచకు నాలుగు రోజులుగా చేస్తున్నటువంటి నేను చనిపోవాలని నేను గుర్తించాను చెప్పి ఒకటే మాట ఒకటే మాట చెప్పేసి నువ్వు ఎలా ఉంది డాక్టర్ ఇవన్నీ నేను చూస్తాను కాబోలు అందరూ వస్తే నేను పర్వాలేదు డోంట్ వరీ మనస్తాపానికి చెంది నేను హైవేలో వెళ్ళి గుడ్డి చచ్చిపోదాం అనుకున్నాను నన్ను ఎవరు కాపాడు అదే అదేవాడు అదే వాడు కాకుండా వాడవాడి ప్రెస్ ఎవరికి ప్రెస్ నువ్వు ఎమోషనల్ కాకునిపోవాలనుకున్నాడు ఇప్పటికి యాక్సిడెంట్ యాక్సిడెంట్ చనిపోదామని చూపించాను

아아 mm 인 -hmm. uh, mm -hmm. uh. mm -hmm.